హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. విఘ్నాలు అన్ని తొలగి వృత్తి, వ్యాపార, ఆరోగ్యం అన్ని విధాలా బాగుండాలని కోరుకుంటూ వినాయక చవితి స్పెషల్ పూర్ణం బూరెలు ఎలా ప్రిపేర్ చేయాలి సింపుల్ విధానం చూద్దాం. బూరె నుంచి పూర్ణం బయటికి రాకుండా ఎలా పర్ఫెక్ట్గా చేయాలి, ఎలాంటి క్వాంటిటీస్ తీసుకోవాలి, ప్రతి విధానాన్ని వివరిస్తూ ఈ రెసిపీ మీకోసం. ముందుగా 2 గ్లాసుల వరకు గుండ్ల పప్పుని కడిగి నానబెట్టుకోవాలి. తర్వాత అదే గ్లాస్తో 2 గ్లాసుల వరకు రేషన్ బియ్యం కడిగి నానబెట్టుకోవాలి. 3 అవర్స్ నానబెట్టుకున్న తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. మనం గ్రైండ్ చేసేటప్పుడు ఎక్కువ వాటర్ లేకుండా ఇగో చాలా తక్కువ వాటర్ యూస్ చేస్తూ గ్రైండ్ చేసుకోవాలి. అలా గ్రైండ్ చేసుకొని గుళ్ళ పప్పుని బియ్యం రెండింటిని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టేటప్పుడు చాలా లైట్గా వాటర్ యూస్ చేస్తూ రెండింటిని మిక్సీ పట్టుకొని రెండు కలిపేసుకోవాలి. ఈ పిండి ఇగో కన్సిస్టెన్సీ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఉండాలి. దీంట్లో సరిపడా ఉప్పు, కొంచెం ఒక టేబుల్ స్పూన్ అంతా పంచదార వేసి కలిపేసి ఇలా పెట్టేసుకోవాలి. కన్సిస్టెన్సీ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఉండాలి. ఇలా మనం పూర్ణాలు ఇలా వేసి తీసేటప్పుడు కంపల్సరీ మంచిగా అంటుకునేలా ఉంటేనే పర్ఫెక్ట్గా వస్తాయి. పిండి కొంచెం లూజ్ అయినా కూడా పూర్ణాలు బయటికి వచ్చేస్తాయి. మనం ఫ్రై చేసేటప్పుడు బూరెలు అనేది బాగా పర్ఫెక్ట్గా రావు. అందుకనేసి వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీ కంపల్సరీ ఉండాలి. దాని తర్వాత లోపల ఉండే పూర్ణం ప్రిపేర్ చేయడం కోసం శనగ పప్పుని నానబెట్టుకున్నాను. నానబెట్టిన పప్పు ఫాస్ట్గా ఉడికిపోతుంది. ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు కుక్కర్లో వేసి ఉడికించుకున్నాను. ఈ పప్పుని కుక్కర్లో కంటే నార్మల్గా ఉడికించుకుంటేనే బాగుంటుంది. నేను కుక్కర్లో వేసి 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించాను. అంతలోనే అది చాలా బాగా మెత్తగా అయిపోయింది. వాటర్ బయటికి తీసేటప్పుడు కొద్దిగా ప్రాబ్లం అయింది. ఏదైనా జాలిగంట లాంటివి తీసేసుకొని వాటర్ వంపేసుకోవాలి. కాకపోతే కొద్దిగా జోరు జోరుగా అయింది నాకు. కప్పుతో అయితే పప్పును తీసుకున్నాము, సేమ్ యాజ్ టీస్గా అదే కప్పుతో బెల్లాన్ని తీసుకోవాలి. పూర్ణాలు పర్ఫెక్ట్గా రావాలి అంటే ఒక కప్పు పప్పుకి ఒక కప్పు బెల్లం సరిపోతుంది. బాగా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. జాలిగంటతో పప్పు వరకు సపరేట్ చేసేసుకొని దాంట్లో బెల్లము, యాలకుల పొడి వేసి పప్పు గుత్తితో మంచిగా కలుపుకోవాలి. ఒక 2-3 మినిట్స్ వరకు పొయ్యి మీద ఉంచుతూనే కలుపుకోవాలి. ఎందుకంటే బెల్లం కూడా కరగాలి కదా. అది కరిగాక చల్లార్చుకోవాలి. మొత్తం ఇలా ఉండలు ఉండలుగా చేసేసుకొని పక్కకు పెట్టాక ఇలా పిండిలో మొత్తం మంచిగా ముంచేసుకొని ఒక్కొక్కటిగా నూనెలో వేసుకోవాలి. ఇలా మంచిగా ముంచి వేయడం వల్ల కరెక్ట్ పర్ఫెక్ట్ షేప్ వస్తుంది. కొద్ది గ్యాప్ లేకుండా చూసుకోవాలి, అయితేనే లోపల ఉండే పూర్ణం బయటికి రాకుండా ఉంటుంది. ఒకవేళ పొరపాటున పూర్ణం పిండి ఒకవేళ లూజ్ అయితే బియ్య పిండి, పొడి పిండిని కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. పూర్ణం పిండి లూజ్ అయిందని బాధపడకుండా ఇలా ఈ ట్రిక్ యూస్ చేయవచ్చు. పూర్ణం చేసే పిండి మాత్రం గట్టిగా ఉండాలంటే ముందుగానే బియ్యం గుండ్ల పప్పుని పట్టేటప్పుడు లైట్గా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ కొలతలతో ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా గినక తయారు చేస్తే లోపట ఉండే పూర్ణం బయటికి రాకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా పూర్ణాలు ప్రిపేర్ చేయవచ్చు. బయట కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగుంటాయి. ఈ రెసిపీ మీకు నచ్చితే please like, share and subscribe. Thank you for watching my videos. Once again Vinayaka Chavithi శుభాకాంక్షలు. మట్టి వినాయకుడిని పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం.